Hi friends, welcome to Vijaya Videos. ఈరోజు saree folding చీర మంచిగా ఎలా మడత పెట్టుకోవాలండి చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకున్నామంటే మడత అనేది అస్సలు ఊడిపోదండి. నేను నార్మల్గా ఒక సిల్క్ శారీ తీసుకున్నాను. ఇలా పొడవుగా తీసుకుని దాన్ని త్రీ పార్ట్స్గా వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్నామంటే మడత చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చూడండి. జనరల్గా అయితే అందరూ ఇలా వేసేసుకుని పెట్టుకుంటారండి. ఇలా అయితే కింద పడినప్పుడు ఫోల్డింగ్ అయితే ఊడిపోతుందండి. ఇలా కాకుండా నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ పెట్టుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు అది ఎలా పెట్టాలో చూపిస్తుండ చూడండి. ఇలా టూ పార్ట్స్లో వన్ పార్ట్ తీసేసి, అంటే ఇక్కడ చూడండి రెడ్గా ఉంది కదా, అంతవరకు ఫోల్డింగ్ చేసుకున్న దాంట్లో ఈ మిగిలిన బ్లూ కలర్ పార్ట్ని పెట్టేస్తున్నాండి. ఇలా పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెండు కలిసి ఉండే దగ్గర ఈ మిగిలిన పార్ట్ని లోపల పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసుకున్నామంటే ఫోల్డింగ్ అస్సలు పోదండి, చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా మనం ట్రావెలింగ్లో తీసుకెళ్ళడానికి ఈ ఫోల్డింగ్ చాలా బాగా అనిపిస్తుంది అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. సిల్క్ శారీ అయినా కూడా చాలా నీట్గా వచ్చిందండి ఫోల్డింగ్. ఇప్పుడు ఇందులోనే బ్లౌజెస్ చూడండి ఇలా పెట్టేసుకోవాలి. అలాగే పెట్టికోట్స్ పెట్టుకోవాలండి. మన ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు హడావిడిగా శారీ ఒక దగ్గర, బ్లౌజ్ ఒక దగ్గర, పెట్టికోట్ ఒక దగ్గర పెట్టుకుంటాం. ఒకటి పెట్టుకున్నామా లేదా అని మర్చిపోతుంటామండి. అలా కాకుండా ఇలా శారీలోనే అన్నీ పెట్టేసుకున్నామంటే ఇంకా మర్చిపోయే ఛాన్సెసే లేదండి. అక్కడికి వెళ్ళి హడావిడి పడాల్సిన అవసరమే లేదు. చూడండి, నేను ఊపినా కూడా అసలు పోవట్లేదండి, చాలా నీట్గా వస్తుంది. డైలీ వేర్ శారీస్కి ఇంత నీట్గా ఫోల్డింగ్ అన్ వచ్చిందంటే ఇంకా ఫ్యాన్సీ శారీస్కి, పార్టీ వేర్ శారీస్కి చాలా బాగా వస్తుందండి. అలా పొడుగ్గా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఇంకా చిన్నగా అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టుకోండి, ఫంక్షన్లకి పార్టీలకి వెళ్ళేటప్పుడు చాలా యూజ్ఫుల్గా అనిపిస్తుందండి. నేను ఇంకా వేరే శారీస్ కూడా పెట్టానండి, అవి కూడా చూపిస్తాను.
ఇంకొకటండి, ఇది పార్టీ వేర్ శారీ. ఇది అయితే ఫోల్డింగ్ చేయడం చాలా ఈజీగా అనిపించిందండి. చూడండి, ఈజీగా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుందండి. మనం బ్యాగ్లో కూడా పెట్టుకునేటప్పుడు స్పేస్ తక్కువ ఉన్న బట్టలన్నీ బాగా పడితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇందులోనే బ్లౌజు పెట్టికోట్స్ పెట్టుకోవచ్చండి. ఇలా మనం ఎన్ని తీసుకెళ్తున్నా చాలా బాగుంటుంది. చూడండి, పెట్టికోట్ను కూడా ఈ విధంగా త్రీ పార్ట్స్గా వేసుకుంటే ఈజీగా పట్టేస్తుందండి. చూడండి, నీట్గా వస్తుంది. మనం ఐరన్ చేయకుండా ఇలా మడతలు పెట్టేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫంక్షన్లకి అట్లా వెళ్ళేటప్పుడు మీకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సిల్క్.
సిల్క్ శారీస్ కానీ, ఇలా పార్టీ వేర్ శారీ కానీ, పట్టు శారీ కానీ ఏవైనా ఈ విధంగా పెట్టుకోండి. మనం బ్యాగ్లో పెట్టికోట్స్ ఒక దగ్గర, శారీస్ ఒక దగ్గర పెట్టుకుంటే అవి తీసేటప్పుడు కూడా కిందికి మీదికి అయ్యి హడావిడి అయిపోతుందండి. అంత క్లమ్సీ క్లమ్సీగా అయిపోతాయి. మనకు తీసుకోవాలని ఒక శారీ బదులు ఇంకొక శారీ కూడా తీసుకుంటాం, చాలా కన్ఫ్యూజన్ అవుతాం. అలా కాకుండా ఇలా అన్నీ ఒకే దాంట్లో పెట్టేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ ఫోల్డింగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video.